నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ మంత్రిమండలి కువైటీ ప్రజల జీతాలను సవరించడానికి మరియు జీవన పరిస్థితులను మెరుగుపరిచే ఒక ప్రతిపాదనను అధ్యయనం చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. నిర్ణయాల ప్యాకేజీకి అనుసంధానించబడిన నెలవారీ 200 దినార్లు పెంచేందుకైతే కువైట్ మంత్రిమండలి ఆలోచిస్తూ ఉంది. కువైటీ కుటుంబానికి సంబంధించి, కువైటీ ప్రజలకు సంబంధించి మనం చూసుకుంటే వాళ్ళ యొక్క జీతాలు 200 దినార్లు పెంచాలని చెప్పి, ప్రస్తుతం అన్ని రేట్లు పెరిగిన నేపథ్యంలో ఇది సాధ్యమవుతుందా లేదా అని చెప్పేసి ఒక కమిటీ వేసి అధ్యయనం చేస్తూ ఉంది. దీని ప్రకారం ప్రతిపాదిత 200 దినార్ల పెంపు పౌరుని ప్రాథమిక అవసరాల సగటు నెలవారీ ఖర్చును ఇది కవర్ చేస్తుందని చెప్పి వెల్లడించారు. దీంట్లో ఆహార సరఫరా కోసం 50 నుంచి 60 దినార్లు, అలాగే కారు ఇంధనం కోసం 30 దినార్లు, విద్యుత్ మరియు నీటి అవసరాల కోసం 50 నుంచి 70 దినార్లు, కమ్యూనికేషన్ మరియు ఇంటర్నెట్ బిల్లు కోసం 20 నుంచి 30 దినార్లు, అలాగే వాళ్ళు బాడుకు గాని ఉంటే గాని ఆ యొక్క అద్దెకు అదనపు మద్దతు అవసరం ఉంటే డబ్బు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి దీని గురించి మంత్రిమండలి అయితే అధ్యయనం చేస్తూ ఉంది. దీనివల్ల 3,43,000 మంది లబ్ధిదారులకు ఈ యొక్క వ్యయాన్ని పెంచడం వల్ల 718.9 మిలియన్ల దినార్లు ప్రభుత్వం పైన భారం పడనుంది. అలవెన్సుల మంజూరు మరియు అర్హత పరిధిని సవరించడం, ఉద్యోగులందరికీ అద్భుత పనిని ఏకీకృతం చేయడం మరియు ఏదైనా ఉద్యోగులకు ప్రత్యేక ప్రయోజనాలను అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రస్తుతం కువైట్లో రేట్లు పెరిగిన నేపథ్యంలో కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవన పరిస్థితులను మెరుగుపరచడానికి వాళ్ళ యొక్క జీతాలు 200 దినార్లు పెంచాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. ఇలా పెంచితే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారని చెప్పేసి కువైట్ మంత్రిమండలి ఆలోచిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క పెంచే జీతాలు కూడా ఎవరైతే తక్కువ ఆదాయం కలిగిన ప్రజలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తించే విధంగా కువైట్ మంత్రిమండలి అధ్యయనం చేస్తూ ఉందని చెప్పి వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.